లావణ్య. దానికి సంబంధించి ఆ ప్రెస్ మీట్ ఒకసారి చూస్తే పూర్తిగా మారిన చంద్రముఖి అనుకోవచ్చా మరి, లేకపోతే ఏంటి అర్థం కాలేదు నాకు. చాలా ఏడుస్తూ నటిస్తూ
మీరు మీరు చంద్రముఖి అనేది కరెక్ట్ కాంబినేషన్, కరెక్ట్ కంపారిజన్ కాదు.
అలాంటి
చంద్రముఖిగా మారంటే దయ్యంగా మారిపోయింది, ఇక్కడ దయ్యం వదిలిపోయింది అన్నట్టుగా బిల్డప్.
ఓకే
అప్పటిదాకా రాజు చెడ్డవాడు చెడ్డవాడు అని చెప్పి ఇప్పుడు సడన్గా రాజు మంచివాడు అయిపోయాడు. ఇది మీరు ఏ కోణంలో చూడొచ్చు అంటే ఎగ్జార్సిస్ట్ అని ఒక సినిమా వచ్చింది, దాంట్లో ఒక దయ్యం ఉంటుంది, వెయ్యి పైనంతా తిరిగేస్తూ ఉంటుంది.
ఓకే ఓకే
తిరిగేస్తూ ఉన్నప్పుడు ఫైనల్గా వాడు ఆ దయ్యాన్ని ఏదో బంధించేయడానికి ట్రై చేస్తే నన్ను నన్ను కాపాడు నన్ను కాపాడు అంటే అయ్యో పాపం ఏడుస్తుంది చెప్పి దగ్గరికి వెళ్ళి ఆయన మీద పడుతుంది. సో అటువంటి కంపారిజన్స్ చేయొచ్చు బేసికల్లీ.
ఓకే.
ప్రస్తుతం ఆవిడ ఏడుస్తున్న ముసలి కన్నీళ్ళు ఇవన్నీ చూసి మీరు
అంటే ఒకటి జనం ఎవరైతే ఉన్నారో ఈ ఎపిసోడ్ని చాలా రోజులు గమనిస్తున్న వాళ్ళు వాళ్ళందరూ ఉన్నారు, వాళ్ళకి అర్థం కాలేదు ఎందుకు లావణ్య ఒక్కసారి అలా మారిపోయింది. చిన్నోడా క్షమించు, నీ కాళ్ళ మీద పడి నేను క్షమాపణ కోరాలంది.
చాలా సింపుల్.
అసలు ఆ సీన్ అర్థం కాక చాలామంది ఉన్నారు. ఈ సీన్కి సంబంధించి ఏం చెప్తారు మీరు?
ఆవిడికిట బుద్ధుడికి బోధి చెట్టు కింద జ్ఞానోదయం అయినట్టు మస్తాన్ సాయి హార్డ్ డిస్క్లో డేటా అంతా చూసిన తర్వాత ఆవిడకి అర్థమైందిట, అయ్యయ్యో రాజ్ తరుణ్ తప్పులేదు, మస్తాన్ సాయి దీని అంతా వెనకాలండి నడిపించాడు, మస్తాన్ సాయి రాజ్ తరుణ్ని చంపేస్తాను అని చెప్పి బెదిరించి ఈవిడితో కేసు పెట్టించాడు. ఇంక ఏంటేంటో మాట్లాడుతుంది, అసలు రాజుది తప్పే లేదు, అది ఫస్ట్ నుంచి మనం చెప్తున్నదే. కానీ మీరు గమనించాల్సిన చాలా పెద్ద టాప్ సీక్రెట్,
ఈరోజు టాప్ సీక్రెట్ చెప్పబోతున్నారు నాకు.
ఎవ్వరికి తెలియని టాప్ సీక్రెట్, కొంచెం అనలైజ్ చేస్తే వెలిగిన విషయం ఏంటంటే, మీరు ఈ సీక్వెన్స్ ఆఫ్ ఈవెంట్స్ని గమనిస్తే మూడు నెలల క్రితం ఆవిడ దగ్గర ఎప్పుడైతే హార్డ్ డిస్క్ వచ్చిందో అప్పుడే ఈవిడికి తెలుసు కదా. మరి అప్పుడే రాజ్ తరుణ్ నన్ను క్షమించు, రాజ్ తరుణ్ మీద కేసు తీసేస్తాను, ఇవన్నీ ఎందుకు రాలేదు? Point number one. సరే మూడు నెలలు కాదు, పోనీ రెండు నెలలు, ఒక నెల, అన్నీ తెలుసు కదా నీకు. అప్పుడైనా నువ్వు పోలీసుల ముందు కిందకి వెళ్ళలేదు. మస్తాన్ సాయి హార్డ్ డిస్క్ గుంజుకునేటప్పుడే నీకు దేశ సేవ ఎందుకు గుర్తొచ్చింది? అప్పుడే పరిగెత్తుకుంటూ పోలీస్ స్టేషన్కి వెళ్ళి చూడండి మహిళలందరూ వీడు కామాంధుడిలాగా అన్నీ పెట్టుకొని ఉన్నాడు
ఎనభై మంది ఆడపిల్లల వీడియోలు ఉన్నాయి
అని చెప్పింది కదా. మరి నిజంగా అంత చిత్తశుద్ధి ఉంటే అది ఎప్పుడో ఇచ్చి ఉండాలి కదా. వాడు పీక్కోవడానికి వచ్చినప్పుడు మాత్రమే ఎందుకు జరిగింది? Point number one. పీక్కోవడానికి వచ్చినప్పుడు సరే పోలీసులు అడుగుతారు, ఎందుకమ్మా పీక్కున్నావు, ఎందుకమ్మా వాడి హార్డ్ డిస్క్ పట్టుకొచ్చావు అంటే, సార్ ఏం చెప్తారు, వాడిని బ్లాక్మెయిల్ చేయడానికి తీసుకొచ్చింది, డబ్బుల కోసం తీసుకొచ్చింది అది చెప్తే ఒప్పుకుంటారా? లేదు, దీంట్లో ఎంతోమంది యువతలో మాన ప్రాణ దానికి సంబంధించిన ఇవన్నీ కూడా నేను సేవ్ చేసి ఏ ఓ కథ చెప్పుకొచ్చింది. దానికి తోడు ఈవిడికి వంత పడే కొంతమంది మీడియా బ్యాచ్.
వీడియోస్.
సో అది అయిపోతే సరే, అప్పుడైనా చెప్పిందా? కేసు పెట్టింది మస్తాన్ సాయి మీద, తర్వాత ప్రెస్ మీట్ పెట్టింది. ప్రెస్ మీట్ పెట్టి మస్తాన్ సాయి అలా ఇలా ఇలా అంతా దుమ్మెత్తిపోసింది. అప్పటికైనా అప్పటికైనా చెప్పిందా? అప్పుడు కూడా శేఖర్ బాషా మీద నిందేసింది తప్ప, శేఖర్ బాషా మస్తాన్ సాయి కలిసి ఈవిడిని ఇరికించాలనుకోండి, ఈవిడ కొత్తగా ఇరికిచ్చేదే ఉంది. ఆల్రెడీ ఈవిడ డ్రగ్స్ కేసులో నలభై ఐదు రోజులు చెంచులు కూడా జైల్లో పోయి వచ్చిన తర్వాత మళ్ళీ కొత్తగా ఈవిడిని ఇరికిచ్చేదే ఉంటుంది. సో అప్పటికి కూడా మీరు గమనిస్తే రాజ్ తరుణ్ నన్ను క్షమించు, రాజ్ తరుణ్ కేసు తీసేయమని చెప్పాల ఆ రోజు కూడా. గుర్తెచ్చుకోండి. ఎప్పుడు చెప్పింది? ఎప్పుడైతే పోలీస్ ఆఫీసర్తో ఈవిడ చేస్తున్న సరస సంభాషణలు బయటకు వచ్చాయో, అలాగే కొంతమంది విలేకరులతో పోలీసులు ఉంచుకున్నట్టు నేను నిన్ను కూడా ఉంచుకుంటాను, నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చాను ఎప్పుడైతే ఇవి రెండు బయటకు వచ్చాయో అప్పుడేమైంది? సరే విలేకరుల సంగతి తర్వాత, బట్ ఆ పోలీస్ ఆయనకి ట్రాన్స్ఫర్ కూడా అయిపోయింది. ఓకే,
కమిషన్ కూడా దాన్ని దానికి సంబంధించి ఒక కమిషన్ కూడా వేసిన పరిస్థితి.
what ever. సో ఇప్పుడు ఏంటి, ఒక అమాయకుడి మీద కేసు పెట్టావు, లేదు పెట్టించారు. ఓకే, ఎందుకు పెట్టించారు? రాజ్ తరుణ్ మీద నువ్వు ఆ పర్టికులర్గా ఆ పోలీస్ స్టేషన్లో అంత ఈజీగా, మీకు షాకింగ్ విషయం ఏంటంటే అదే పిఎస్లో అదే పిఎస్లో మళ్ళీ ఎక్కడో కాదు, నేను ఇన్నాళ్ళు ఎక్కడో వెతికా, గుంటూరు పట్టాభిపురంలో మస్తాన్ సాయి మీద కేసు పెట్టింది, మస్తాన్ సాయి నేను ప్రేమించుకుందాం పెళ్లి చేసుకుందాం అని చెప్పి అనుకుని తీసుకొచ్చాను కదా. ఇవాళ తెలిసిన మరో షాకింగ్ విషయం ఏంటంటే ఎక్కడో వెతకక్కర్లా, అదే నార్సింగ్ పిఎస్లో అంతకు మూడు నెలల ముందు మస్తాన్ సాయి నా మొగుడు, మస్తాన్ సాయి నాకు ప్రేమించుకున్నాం పెళ్లి చేసుకోమంటే మస్తాన్ సాయి నన్ను వదిలించుకోవడానికి ట్రై చేశాడు, తర్వాత నుంచి నేను తప్పించుకొని తిరుగుతుంటే నా ఎంబడిపడి నన్ను టార్చర్ చేస్తున్నాను అని చెప్పి పెట్టిన కేసు ఉంది మూడు నెలల క్రితం. అదే పిఎస్లో అదే అదే ఆఫీసర్, దానికి ఐఓ, ఆయనకి తెలుసు ఈ సంగతి, మస్తాన్ సాయి ఇన్వాల్వ్ అయినాడు, కానీ రాజ్ తరుణ్ మీద కేసు పెట్టేశారు. అడుగుతారు కదా ఇప్పుడు, ఆ అమ్మాయి మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేసిందా, బ్లాక్మెయిల్ చేసిందా, లేకపోతే సరసాలకు పడిపోయారా, ఇవన్నీ ఎంక్వైరీలోకి వస్తాయి కదా. సో ఇప్పుడు ఆ కేసు కనుక ఎంక్వైరీలోకి వస్తే కావాలని ఒక అమాయకుడిని ఇరికించడంలో నీ పాత్ర ఏంటి అని చెప్పి ఆఫీసర్ని కూడా అడిగే అవకాశం ఉంటుంది. ఆయన పాపం నిజానికి ఆ కాల్లో చూస్తే ఆయన ఆవిడని వద్దు వద్దు అన్నట్టే ఉంది.
అవును.
ఆవిడ నేనే వచ్చి బీకుతా రక్కుతా, నాకు గలీజ్ దాన్ని, నాకు కసి, నేను రెచ్చిపోతా, ఇలా అంతా మాట్లాడుతుంది ఆయన కొంచెం. కానీ అటువంటి వీడియోలు పెట్టుకొని డిపార్ట్మెంట్లో పై వాళ్ళకి పెడతా, నువ్వు నేను చెప్పినట్టు చెయ్యి అని చెప్పి బెదిరించే అవకాశాలు లేకపోలేదు. సో ఏదో ఒక రకంగా ప్రలోభ పెట్టిందా, బ్లాక్మెయిల్ చేసిందా, అక్కడ రాజ్ తరుణ్ మీద అయితే కేసు చేయగలిగింది. నేను ఫస్ట్ నుంచి అదే ఛాలెంజ్ చేశా. అసలు ఊరంతా ఎక్కడెక్కడో తిరిగి నేను ఆ ఎఫ్ఐఆర్ పట్టుకొస్తే పట్టాపురంది ఎలా పెడతారండి, ఒక్క సంవత్సరం క్రితం వాడు నా మొగుడని పెట్టి సంవత్సరం తిరగకుండా వీడు నా మొగుడని ఎట్లా పెడుతుంది, ఇది అసలు దీని ఎఫ్ఐఆర్ అయ్యే అర్హత కూడా లేదు, మీరు ఎలా పెడతారు అని చెప్పి గట్టి గట్టిగా గొంతు చించుకొని ఆ రోజు అరిస్తే పట్టించుకునే నాదు లేదు. ఎందుకు? ఈవిడ పెట్టిన ప్రతి కేసు నార్సింగ్లో ఎఫ్ఐఆర్ అయిపోద్ది.
సో ఇప్పుడు పాయింట్ ఏంటంటే, ఈ కేసు తప్పుడు కేసు అనేది ఆయన మెడకు గొడవ చుట్టుకునే అవకాశం ఉంది కాబట్టి ఈవిడంతటికి ఈవిడే ఈ కేసు తీసేసింది అనుకో, ఇప్పుడు కేసే లేదు కదా, ఇప్పుడు దేని గురించి ఎంక్వైరీ చేస్తారు?
ఓకే. హ్మ్.
అందుకని ఈవిడ మీడియా ముందుకు వచ్చేసి ఇప్పుడు రాజ్ తరుణ్ చాలా మంచివాడండి, రాజ్ తరుణ్కి నాకు ఏం లేదు, ఈ కేసు నేను తీసేస్తాను, తీ ఈవిడ తీయకపోయినా
చిన్నో చిన్నోడా క్షమించు నా- నాటకం అదేనా?
అదే అదే కదా దీని వెనకాల సీక్రెట్. మీరు గమనించండి, ఈ రెండు వీడియోలు రాకముందు ఆవిడ ఈ మాట చెప్పిందా, ఈ రెండు వీడియోలు వచ్చిన తర్వాత ఆ మాట చెప్పిందా?
హ్మ్. ఓకే.
ఆ బుద్ధి మూడు నెలల క్రితం వచ్చి ఉండొచ్చు, నెల క్రితం వచ్చి ఉండొచ్చు, ఏ మస్తాన్ సాయి అరెస్ట్ అయినప్పుడు కూడా పెట్టిన మీటింగ్లో వచ్చి ఉండొచ్చు. అప్పుడు ఎప్పుడు రాని బుద్ధి ఈ రెండు వీడియోలు రిలీజ్ అవ్వగానే బయటకు వచ్చేసింది. ఎందుకంటే ఆయన కూడా రేపు ఇరుక్కుంటాడు.
ఓకే. అందుకని
అందుకని ఇప్పుడు ఎట్టగో ఆ కేసు వీగిపోతుంది. వీగిపోయే కేసు లావణ్య పెట్టిన కేసు కొట్టేశారు, లావణ్య తప్పుడు కేసు పెట్టింది అని చెప్పి రావడం కన్నా నేనే తీసేశాను అని చెప్పుకోవడానికి,
ఓకే.
నేను క్షమించాను అని చెప్పి గొప్పగా చెప్పుకోవడానికి ఉంటుంది కదా. ఎందుకంటే ఇప్పుడు ఎవ్వడు కూడా ప్రపంచంలో అందరికీ అర్థమైపోయింది లావణ్య అంటే ఏంటో. ఇప్పుడు ఆవిడ కేసు ఎట్టగో నిలబడిందని తెలుసు, అది కొంచెం ముందుకు పోతే ఆయనకి చుట్టుకుంటుంది, ఈవిడికి చుట్టుకుంటుంది, తప్పుడు కేసులు పెట్టారని. ఇప్పుడు ఇంకోటి తెలుసా, తప్పుడు కేసు పెడితే సెక్షన్ టూ లెవెన్ కింద ఈవిడికి పదేళ్ళు జైలు శిక్ష పడుతుంది.
హ్మ్.
ఎంత?
పదేళ్ళు.
పదేళ్ళు. ఇప్పుడు ఈ కేసు ఉందనుకో, దీని ఇన్వెస్టిగేషన్ రిపోర్టు ఫైనల్గా వచ్చి దాంట్లో రాజ్ తరుణ్ తప్పేం లేదు, ఈవిడ కావాలని ఇట్లా పెట్టింది, ఫ్రాడ్ కేస్ అని చెప్పి పోలీసులు ఇచ్చేటప్పుడు one eighty two by two eleven అని వేసిస్తారు. ఈ టూ లెవెన్ పెట్టుకుని వెళ్ళావంటే ఏ సెక్షన్ ద్వారా నీ మీద కేసు పెట్టిందో, అంటే ఇప్పుడు ఫోర్ నైంటీ త్రీ పెట్టింది రాజ్ తరుణ్ మీద, దాని కింద పదేళ్ళు, ఆ పదేళ్ళు నీకు పడతాయి
హ్మ్. ఓకే.
అండ్ పరువు కూడా పోద్ది. ఇప్పుడు ఏంటంటే నేనే తీసేసాను కేసు అంటే ఆయనకి చుట్టుకోకుండా చాలా తెలివిగా తప్పించుకునే ప్రయత్నం.
అయితే ఒక ఆ ప్రెస్ మీట్ వెనక అసలు ఎంత నాటకం ఉందన్నమాట.
ఇప్పుడు బుద్ధి వచ్చింది అది నాటకం.
ఓకే. ఇంకో హ్మ్.
ఫస్ట్ టైం ఇక్కడే చెప్తున్నా.
ఓకే. ఓకే. ఆహ్, నెక్స్ట్ ఇంకొకటి కూడా ఏందంటే లావణ్య లాయర్ ఎవరైతే ఉన్నారో మస్తాన్ సాయి పేరెంట్స్‌కి
అంటే లావణ్య లాయర్లు బోల్డ్ మంది ఉన్నారు, ఒకళ్ళు స్విమ్మింగ్ పూల్లో ఉంటారు, ఒకళ్ళు చెరువులో ఉంటారు, ఒకళ్ళు సముద్రంలో ఉంటారు.
హ్మ్.
ఏ- ఏ లాయరు?
అంటే రీస్ ప్రజెంట్ అంటే ఒక ఒకటో కృష్ణుడు, రెండో కృష్ణుడు, మూడో కృష్ణుడు లాగా ప్రజెంట్ ఉన్న కృష్ణుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళు లావణ్య లాయర్లు ఎవరైతే ఉన్నారో ఆంధ్రప్రదేశ్ గవర్నర్ ఎవరైతే ఉన్నారో నాసిర్ హుస్సేన్ గారికి ఒక లెటర్ రాశారు.
ఓకే,
ఆహ్, దర్గాకి సంబంధించి వాళ్ళ ధర్మకర్తలుగా ఉన్నారు. ఆ ధర్మకర్తల నుంచి వాళ్ళని తొలగించాలి. ఆహ్, ఆ దర్గాకి పేరుని చెప్పి ఒక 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 లెటర్ రాసిన పరిస్థితి ఉంది.
అయ్యో ఇది చాలా చిన్న విషయం.
దీనికి సంబంధించి ఎలా చూస్తారు దీన్ని?
గవర్నర్కి గవర్నర్కి నువ్వు అదేంటున్నా, గవర్నర్కి నువ్వు కూడా లెటర్ రాయొచ్చు, పెద్ద విషయం ఏం కాదు కదా.
హ్మ్.
నేను లెటర్ రాయొచ్చు, బహిరంగ లేఖను రాయొచ్చు కదా.
హ్మ్.
ఇప్పుడు అది గవర్నర్ ఏం చేశారనేది తర్వాత, బట్ లెటర్ గవర్నమెంట్కే, నువ్వు ప్రధానమంత్రికి కూడా రాసుకోవచ్చు, రాష్ట్రపతికి కూడా రాయొచ్చు, అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్ కూడా రాయొచ్చు. లెటర్ రాసినంత మాత్రాన ఏమవుతుంది?
హ్మ్.
లెటర్ రాసిస్తే అయిపోతుందా? కాకపోతే బాజా కొట్టే మీడియా వాళ్ళకి ఈవిడికి భుజాలు వేసుకుని మోస్తున్నారు కదా, ఇదిగోండి లెటర్ ఇదిగోండి లెటర్ అని చెప్పి వాళ్ళని డిఫేమ్ చేయడానికి పనికొస్తుంది.
ఓకే.